చేతి గుర్తుకే సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, మధు యాష్కి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
500 గ్యాస్ అంటే 200 యూనిట్లు కరెంట్ ఫ్రీగా.
ఇప్పుడు కూడా వేయాలి.
నాయకత్వం, నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం,
చేతి గుర్తుకే జై కాంగ్రెస్, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
నాయకత్వం.
జై కాంగ్రెస్. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లింగాల కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు పాదయాత్ర ఇంటింటికి ప్రచారాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి ఒక డివిజన్కి నన్ను ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని మొదటిసారిగా ఈరోజు ప్రతి ఇంటింటికి ప్రచారంలో మా మహిళలు పాల్గొంటున్నటువంటి మహిళలకు కానీ, నాయకులకు కానీ, మహిళా నాయకురాలు శ్వేతారెడ్డి కానీ, రజనీకి కానీ, మరి రేణుక కానీ, మరి ఈ యొక్క కార్యక్రమంలో మన ఫౌండేషన్ నుంచి అనురాధ గారు చాలా మంచి ఫౌండేషన్ ఆర్గనైజర్, ఆమె కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మరి తాను కూడా వచ్చి పాల్పంచుకోవడం, మరి అదేవిధంగా పెద్దలు జోగురాములు కానీ, కొమ్ము యాదగిరి కానీ, మరి రానా, మరి నాగేష్ గారు కానీ, సత్యవతి గారు కానీ, ప్రతి మరి యాదే యశ్వంత్ గారు, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నది మన రాష్ట్రంలో. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వహించినటువంటి యొక్క పార్లమెంటు మల్కాజ్గిరి. గతంలో మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ నుంచి ఎల్బీ నగర్ నుంచి 28,600 ఓట్లు మెజార్టీ ఇచ్చినటువంటి ఒక నియోజకవర్గం. మరి ఈరోజు నేను అందరినీ ప్రజలను కోరుతా ఉన్నా, మా కార్యకర్తల ద్వారా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని మనం మద్దతుగా గెలిపించినట్టయితే రేపు సునీతా మహేందర్ రెడ్డి గారు పార్లమెంట్లో ఆమె ఒక మెంబర్గా మరి పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నుకోబడుతుంది. అక్కడ కూడా సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నది. ఈరోజు చూసినట్టయితే ఇంటర్నేషనల్ న్యూస్లన్నీ కూడా చెప్తా ఉన్నాయి, ఛానల్స్ అన్ని కూడా మరి ఐఎన్డీఏ కూటమినే అధికారంలోకి వచ్చే పరిస్థితిలో ఉందని చెప్పేసి ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది. మొన్న జరిగినటువంటి మొదటి విడత పోలింగ్లోనే మరి కూటమి చాలా వరకు సీట్లతో ముందుందని చెప్పేసి సర్వేలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. నేను ఇదే విధంగా చెప్తా ఉన్నా, ఈరోజు జనం బీజేపీని నమ్మే పరిస్థితిలో లేరు. మధ్యతరగతి కుటుంబాలు చాలా పెనుభారంగా మారినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వంలో ట్యాక్సులు కట్టడమే సరిపోతుంది. ఈ జిఎస్టీలని, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లని ఇవన్నీ కూడా చాలా వరకు మరి డిజిటల్ ఇండియా అంటారు, మరి మేక్ ఇన్ ఇండియా అంటారు. కానీ మనం ఉన్నటువంటి ప్రాంతం మరి ఈరోజు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వివిధ రాష్ట్రాలలో కానీ ఎక్కడ కూడా మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువ ఉంటాయి. భారతదేశంలో పాశ్చాత్య దేశాల కంటే మన దేశంలో ఎందుకంటే సంపద చాలా తక్కువ ఉంటుంది, జనాభా ఎక్కువ ఉంటారు. జనాభా ఎక్కువ ఉన్నటువంటి ఒక భారతదేశం జనాభా బిలో పవర్టీ కింద 82%, 88% ఉన్నారు. మరి 88% జనానికి మోడీ గారు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిండు, ఎలాంటి పథకాలు అమలు పరిచిండు, మరి ఏ విధంగా మధ్యతరగతి మీద కుటుంబాల మీద భారం పడ్డది, ఉద్యోగ అవకాశాలు లేవు. మరి ఉద్యోగ అవకాశాలు లేక ఉపాధి అవకాశాలు లేక జనం సతమతమవుతూ ఉన్నారు. మరి 2014 కంటే ముందు చూసినట్టయితే ఉన్నటువంటి ధరలు కానీ, గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. మరి జనాభాకి మాత్రం ఎక్కడ ఆదాయాలు లేవు. మరి చిన్న చిన్న చిరు వ్యాపారాలకు పెద్ద పెద్ద సంస్థలకు అట్టగట్టు పెట్టినటువంటి ఇలా రిలయన్స్ కానీ ఇలాంటివి ఎన్నో సంస్థల ద్వారా మరి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకుంటే చిన్న వ్యాపారాలు ట్యాక్స్ కట్టడానికే సరిపోతుంది. ఇలాంటి ఉన్నటువంటి భారతదేశంలో ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి ఆగడాలన్నీ కూడా జనానికి అర్థమవుతూ ఉన్నాయి. మతతత్వ పార్టీ మత చిచ్చు పెట్టి మనం అధికారంలోకి రావాలని వారు తీసుకుంటున్న నిర్ణయం అది కరెక్ట్ కాదు. మరి మేమందరం కూడా హిందువులనే ఉన్నాం, హిందువులుగానే గౌరవిస్తున్నాం, గర్వపడుతున్నాం. కానీ అలాంటి అప్పుడు ముస్లింలను వ్యతిరేకించి ముందుకెళ్ళాలని అవసరం ఏముంది? వాళ్ళు కూడా మనుషులే. భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో వాళ్ళు సగభాగంలో ఉన్నారు. అందరం కలిసి బాయి బాయి అనుకుంటూ ముందుకెళ్తే మేము మంచిగా ఉంటుంది. ఎక్కడ కూడా విదేశాలు లేవు, విదంతాలు లేవు, వదంతాలు లేవు. కాబట్టి మేము అందరం కూడా కోరుతున్నది ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే మనం అందరం కూడా కష్టపడాలి. జనాన్ని కూడా మా కార్యకర్తల ద్వారా తెలియజేస్తూ ఇంటింటికి ప్రచారంలో వెళ్తూ ఉన్నాం. కాబట్టి రేపు వచ్చేది కూడా మల్కాజ్గిరి నుంచి సునీతా మహేందర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు, గెలుస్తుంది. అదేవిధంగా రేపు గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. ఇది వాస్తవమైన నిజం కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా అభిమానంగా రావడం, వారు స్వతహాగా వచ్చి నేను అందరికీ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయి, ఓటేపి మనం అధికారంలోకి వస్తున్నాం.
చెప్పాలా మీ ఆడియో అందరికీ చెప్పాలి.
జై గుర్తుకే, చేతి గుర్తుకే, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, అభిలాష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.